హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా కిచెన్లో చాలా చాలా యూస్ఫుల్గా ఉండే ఒక టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మనం బెల్లాన్ని యూస్ చేస్తూ ఉంటాం కదా వంటల్లో. ఇలా వంటల్లో యూస్ చేసేటప్పుడు బెల్లాన్ని చాకుతో కోరడం కానీ లేదా ఏదైనా బరువైన వస్తువు తీసుకుని బెల్లాన్ని చితక్కొట్టి తర్వాత చాకుతో కట్ చేసుకుంటూ ఉంటాము. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా కష్టంగా ఉంటుంది. కానీ నేను చూపించబోయే ఈ చిన్న టిప్తో ఎన్ని కేజీల బెల్లమైనా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఎలాంటి కష్టం లేకుండా. మనం ఇలా ఒక బరువైన వస్తువు తీసుకుని కొట్టడం కానీ చాకుతో కష్టపడి కట్ చేయడం కానీ ఇవన్నీ లేకుండా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. పిండి వంటలు చేసేటప్పుడు అయితే ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. మరి లేట్ చేయకుండా ఆ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మనం రెండు కేజీల బెల్లమైనా మూడు కేజీల బెల్లమైనా ఈ మెథడ్లో ఈజీగా కట్ చేసుకోవచ్చండి. దీనికోసం ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక గిన్నె అనేది పెట్టేసి తర్వాత ఇందులో మనం తీసుకున్న బెల్లాన్ని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. నేనైతే ఒక కేజీ బెల్లాన్ని అయితే పెట్టేశాను. ఇలా పెట్టిన తర్వాత మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వేడి చేసుకున్నాం అనుకోండి, బెల్లం అనేది మెత్తగా అయిపోతుంది. ఇలా వేడి చేసుకునేటప్పుడు కుక్కర్ విజిల్ అనేది తీసేయాలి. ఒక పది నిమిషాల తర్వాత చూసారంటే చక్కగా మనకి బెల్లం అనేది మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఒక క్లాత్ అయితే తీసుకుని, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఒక క్లాత్ అయితే తీసుకుని ఆ క్లాత్తో ఈ బెల్లాన్ని తీసుకుని వేరొక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం చాకుతో కట్ చేసామనుకోండి, అసలు మనం ఇంకొక చేతితో పట్టుకోవాల్సిన అవసరం కూడా లేకుండా ఇలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఈ మెథడ్లో మీరు ఎన్ని కేజీల బెల్లానైనా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనం ట్రెడిషనల్ వంటలు అరిసెలు అవి చేసుకునేటప్పుడు రెండు కేజీలు మూడు కేజీలు బెల్లాన్ని యూస్ చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో అయితే ఈ టిప్ చాలా చాలా యూస్ అవుతుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే తాగే కాఫీ టీలలో కూడా బెల్లాన్ని యూస్ చేస్తున్నారు. ఎందుకంటే షుగర్ కంటే కూడా బెల్లం అనేది బెటర్ ఆప్షన్ కాబట్టి బెల్లాన్ని ఎక్కువ యూస్ చేస్తూ ఉన్నారు. నెలవారీ సరుకులు తెచ్చుకునేటప్పుడు మనం ఒక రెండు కేజీల బెల్లాన్ని తెచ్చుకుంటూ ఉంటాం కదా. ప్రతిరోజు బెల్లాన్ని మనం అప్పటికప్పుడు కట్ చేసుకునే కంటే ఈ మెథడ్లో ఒకరోజు చక్కగా బెల్లాన్ని ఈ విధంగా పొడి చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, నెలంతా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి ఈ మెథడ్లో కట్ చేసేటప్పుడు బెల్లం కూడా పొడి పొడిగా చక్కగా వస్తుందండి. ఈ విధంగా బెల్లాన్ని అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు. టిప్ అనేది చిన్నదే కానీ ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా చూసారు కదా, మనకి ఎక్కడ కూడా కష్టం అనేది లేకుండా ఒక కేజీ బెల్లాన్ని ఒక పది నిమిషాల్లో కట్ చేసేసుకున్నాను. ఇక నుంచి రాబోయేవన్నీ పండుగలే కాబట్టి పండుగలకు కానీ పూజలకు కానీ మనం ట్రెడిషనల్ వంటల్లో బెల్లాన్ని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కదా. ఈ మెథడ్లో చక్కగా మనం బెల్లాన్ని ఈజీగా ముందు రోజే కట్ చేసేసుకుని పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ డే పూజలకు కానీ పండుగలకు కానీ ఈజీగా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను బెల్లాన్ని అయితే మొత్తం అంతా కూడా ఈజీగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఒక డబ్బాలో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి బెల్లం అనేది మెత్తగా జిగురుగా అయిపోకుండా చక్కగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో బెల్లం పొడి అనేది ఈజీగా దొరుకుతుంది, కానీ అది ఎంత పొడి వేసినప్పటికీ కూడా స్వీట్ అనేది సరిపోదు. అలాగే ఒక్కొక్క పొడి అయితే వేరే స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. కానీ మనం మంచి బెల్లం అయితే కొనుక్కుని ఈ మెథడ్లో ఈజీగా ఎంత బెల్లానైనా కూడా కట్ చేసుకుని మనం స్టోర్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కిచెన్కి సంబంధించిన టిప్స్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.